పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఎప్పటి నుంచో కాల్పుల విరమణకి అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటు ఖతర్, ఇటు తుర్కియా రెండు దేశాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం కాల్పుల విరమణకు ముందుకు రాలేదు. ఎవరికి వారే ఇగోలతో ముందుకు వెళ్తున్నారు. దీనివల్ల ఎక్కడా కూడా కాల్పుల విరమణకి అవకాశం లేకుండా పోయింది. మళ్ళీ రాత్రి అంటే శుక్రవారం రాత్రి కూడా ఇరు దేశాల మధ్య సరిహద్దుల్లో విపరీతమైనటువంటి కాల్పులు జరిపాయి. అయితే ఈ కాల్పులు ఎవరు ముందు జరిపారంటే పాకిస్తాన్ అని ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అని పాకిస్తాన్ అని చెప్తుంది. మా దేశాన్ని మేము కాపాడుకోవడానికి అన్ని సిద్ధం చేశామని పాకిస్తాన్ చెప్తుంది. మేము ఎప్పటికీ కూడా అప్రమత్తంగా ఉంటాం, మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు, మేము అన్ని విషయాల్లో కూడా ముందు జాగ్రత్తగానే ఉంటున్నామంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది పాకిస్తాన్. వాస్తవానికి ఆఫ్ఘనిస్తాన్ దగ్గర కంటే కూడా పాకిస్తాన్ దగ్గర ఎక్కువ ఆయుధాలు ఉన్నాయి, ఎక్విప్మెంట్ ఉంది. అయినా సరే పాకిస్తాన్ భయపడుతూ ఉంది. మా దగ్గర అన్నీ ఉన్నాయి, మేము అప్రమత్తంగా ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అన్న దగ్గరే తన యొక్క భయం అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఇన్ని ఆయుధాలు ఉన్నా కూడా ఎందుకు భయపడుతోంది అంటే ఆఫ్ఘనిస్తాన్ దగ్గర అమెరికా వాడేసినటువంటి కొన్ని పాత ఆయుధాలు ఉన్నాయి. అది పక్కన పెడితే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు భారతదేశంతో స్నేహం చేస్తుంది. మొన్న కూడా ఆఫ్ఘనిస్తాన్ మంత్రి ఆమీర్ ముత్తకి రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఇందులో రక్షణ ఒప్పందాలు కూడా జరిగాయి. అయితే భారత్ ఏమైనా సరే ఆఫ్ఘనిస్తాన్కి కొన్ని ఆయుధాలు ఏమైనా ఇచ్చిందా అనే ఒక ఉద్దేశంతో పాటు ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు గెరిల్లా యుద్ధం చేస్తారు. ఆ గెరిల్లా యుద్ధంతో కూడా చాలా భయపడిపోతుంది పాకిస్తాన్. అందుకే పాకిస్తాన్ దగ్గర ఎన్ని ఆయుధాలున్నా, ఎలాంటి కొట్లాట జరిగినా, ఎలాంటి ఫైటింగ్ జరిగినా ప్రతిసారి కూడా ఆఫ్ఘనిస్తాన్దే పైచేయి అవుతుందంటే అందుకే పాకిస్తాన్ భయం ఇప్పటికీ కూడా దాన్ని వెంటాడుతూ ఉంది. మరొక వైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మరొక వైపు ఏమొచ్చేసి భారత్ సరిహద్దు, ఇలా రకరకాల ప్రాంతాలతో ఇరుకుని పడిపోయింది పాకిస్తాన్. ఇలాంటి పరిస్థితుల్లో కొంత సైన్యాన్ని గాజాకు కూడా అమ్మేసింది. అమెరికా, ఇజ్రాయెల్కి చెందినటువంటి కొన్ని సంస్థలు ఆ సైన్యాన్ని కొనేశాయి. ఇలా రకరకాల ఇబ్బందులతో ఉంది ఇప్పుడు ఆ పాకిస్తాన్.